హలో అండి, నమస్తే. Welcome back to Silkees Foods. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్ దోశలు చూపించబోతున్నానండి. dosa అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరు కదా. మరీ పిల్లలకి ఇడ్లీ కంటే dosa అంటేనే చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఆ దోశల్లో కూడా ఇంకా వెరైటీ వెరైటీ కలర్ఫుల్ దోశలు అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది కదండి. సో అందుకనే ఈరోజు వీడియోలో నేను మూడు రకాల దోశలు చూపించబోతున్నాను. మరి ఇలాంటి వెరైటీ వెరైటీ దోశలు, మంచి మంచి టేస్టీగా దోశలు రెడీ చేసి మీరు కూడా మీ పిల్లలకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆలస్యం లేకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ dosa పిండిని అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి నైటే. ముందుగా ఇక్కడ నేను కారం dosa కోసం కారం చట్నీ రెడీ చేసుకుంటున్నానండి. దానికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఆరేడు ఎండుమిర్చి, కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి వాటర్ పోసుకొని శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత చూడండి, చక్కగా మనకి చింతపండు ఎండుమిర్చి నానిపోయాయి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానికోసం ఒక చిన్న జార్ తీసుకొని నానిన ఎండుమిర్చి, చింతపండు జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన బాగా పండిన టమాటా ముక్కలు వేసుకోవాలి. వాటితో పాటు ఒక నాలుగైదు చిన్నుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమైనా అవసరం పడితే మనం నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, వాటిని వేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా వేసుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచి అడుగు మాడకుండా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలా కలర్ మారుతుందండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దోశకి రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను కొంచెం పిండి ఒక గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా గంటజారుడుగా చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మనకి dosa పిండి అనేది dosa పర్ఫెక్ట్గా రావాలంటే పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కారం dosa రెడీ చేస్తున్నానండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన dosa పాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్క తీసుకొని ఇలా శుభ్రంగా రబ్ చేసేయండి పాన్ అంతా కూడా. ఇప్పుడు dosa వేసుకుందామండి. ఒక గరిటె పిండి తీసుకొని నెమ్మదిగా ఇలా సర్కిల్ షేప్లో దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత dosa పైన ఇందాక మనం తాలింపు పెట్టుకున్న రెడ్ పేస్ట్ని కూడా వేసుకొని ఒక స్పూన్తో కానీ లేదా ఇట్లా అట్ల కాడతో కానీ dosa మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆ పేస్ట్ని కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసిన తర్వాత దోశను కొంచెం కాలనివ్వండి. చూడండి, నాకు కొంచెం కాలిపోయింది. ఇప్పుడు ఫస్ట్ అట్లకాడతోటి ఎండింగ్స్ పైకి లేపి తర్వాత మధ్యలో పట్టుకొని లేపారంటే dosa అనేది ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని రివర్స్ చేసుకొని ఇంకొక టూ సెకండ్స్ కాల్చుకున్నారంటే పర్ఫెక్ట్గా మనకి కారం dosa రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఉండే కారం dosa రెడీ అయిపోయింది. నెక్స్ట్ కారం egg dosa చూపించబోతున్నానండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలా దోశని స్ప్రెడ్ చేసుకోండి నెమ్మదిగా. తర్వాత సేమ్ ఇందాకట్లాగానే మనం తాలింపు వేసుకున్న రెడ్ పేస్ట్ని ఇలా స్పూన్తో కానీ అట్లకాడతో కానీ dosa అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు స్టవ్ని మీరు సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోండి. అదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక కోడిగుడ్డు పగలకొట్టి dosa పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా అట్లకాడతో dosa మీద ఇలా స్ప్రెడ్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఎగ్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత dosa మనకి కొంచెం కాలుతుందండి. అప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దోశని రెండో వైపుకు తిప్పుకోవాలి. దోశని రివర్స్ చేసిన తర్వాత అట్లకాడతో ఎండింగ్స్ అన్నీ ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు వెనక వైపు కూడా ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేయండి. ఇలా వెనక వైపు కూడా ఆయిల్ వేయటం వలన egg dosa అనేది చాలా టేస్టీగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా కాలుతుందండి. చూడండి, ఎగ్ కారం dosa మనకి రెడీ అయిపోయింది చాలా ఈజీగా. ఇది చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ క్యాబేజీ క్యారెట్ dosa చూపించబోతున్నానండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టి ఒక చిన్న ముక్క బటర్ వేసుకోవాలి.
ఈ బటర్ని కొంచెం కరగనిద్దామండి. చూడండి, బటర్ కరిగిపోయింది. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్ సన్నగా తరిగిన క్యాబేజీ, ఒక హాఫ్ కప్ సన్నగా తరిగిన క్యారెట్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా ఉడకాల్సిన పని లేదండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, తర్వాత మీ రుచికి సరిపడా కారం, కారం కొంచెమే వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. దోసపిండిలో కూడా సాల్ట్ ఉంటుంది, చట్నీలో ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక అరకప్పు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మిశ్రమం అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు dosa వేసుకుందాము. పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను దోశని కొంచెం మందంగా వేసుకుంటున్నాను. మీకు నచ్చపోతే పలుచగా కూడా వేసుకోవచ్చు. రెండు గంటల పిండి వేసుకొని పిండిని స్ప్రెడ్ చేయొద్దండి, దాని మీద ఆయిల్ వేసుకోవాలి చుట్టూరు. దీనికి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. స్టవ్ని మీడియంలో కానీ సిమ్లో కానీ ఉంచి ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించిన మిశ్రమం అంతా dosa మీద వేసుకొని స్పూన్తో ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే అది దోశకి అంటుకొని ఉంటుంది. మనం తిప్పినప్పుడు అది కింద పడిపోకుండా ఉంటుందండి, విడిపోకుండా. సో అలా మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కాలనివ్వాలి. ఇప్పుడు రివర్స్ చేసుకుందాము. రివర్స్ చేసిన తర్వాత కూడా ఇందాక మనం ఎగ్ దోశకు చూసిన విధంగా ఎండింగ్స్ అన్నీ ఒకసారి ప్రెస్ చేసుకొని చిన్న చిన్నగా అక్కడక్కడ కాట్లు పెట్టుకొని ఇటువైపు కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని సిమ్లో ఒక రెండు నిమిషాలు కాలనివ్వాలి. సిమ్లో కాలనిస్తేనే మీకు లోపల వరకు dosa పర్ఫెక్ట్గా కాలిపోతుందండి. చూడండి, ఇక్కడ నాకు dosa అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ దోశలన్నీ కూడా మీకు చట్నీలోకి, కారంలోకి, ఎలాంటి రోటి పచ్చట్లలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు కామెంట్ చేయడం వల్ల మన వీడియోలు ఇంకొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.